గులాబీ కారు రెడీ అవుతోంది, సారొస్తున్నారు, ఇక సమరమేనట. జంగ్ సైరన్ తప్పదంటోంది గులాబీ దళం. అందుకే ఉప ఎన్నికలకు సిద్ధమవుతోందట. జూబ్లీహిల్స్ తో పాటు ఆ పది నియోజకవర్గాల్లో బైపోల్స్ ఖాయమా? ఆయారాం గాయారాంలతో హస్తం చిక్కులో పడిందా? ఫిరాయింపుదారులతో ఆ పార్టీ మల్లగుల్లాలు పడుతోందా? సుప్రీంకోర్టు సానుకూలంగా తీర్పివ్వడం, స్పీకర్ రంగంలోకి దిగడంతో బీఆర్ఎస్ అప్రమత్తమవుతోందా? ఎన్నికలెప్పుడొచ్చినా గెలుపు తథ్యమంటున్నారు కార్ లీడర్లు. ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. ఇంతకీ kcr వ్యూహాలు వర్కౌట్ అయ్యేనా? పది నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులు వాళ్లేనా?
తెలంగాణలో ఎన్నికల వాతావరణం. పది స్థానాల్లో ఉప ఎన్నిక తప్పదా? అవుననే అంటున్నాయి తాజా రాజకీయ పరిణామాలు. బైపోల్స్పై గులాబీ లీడర్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు. పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడ దిగాక బోడి మల్లన్న చందంగా తయారైంది హస్తం పెద్దల తీరు. అసెంబ్లీ ఎన్నికల వేళ మార్పు రావాలనే నినాదంతో అధికారంలోకి వచ్చిన రేవంత్ ప్రభుత్వం ఆయారాం గయారాంలకు రెడ్ కార్పెట్ వేసింది. ఒకవైపు అగ్రనేత రాహుల్ సంవిధాన్ బచావో అంటుంటే మరోవైపు ఫిరాయింపుదారులకు రెడ్ కార్పెట్ వేశారు సీఎం రేవంత్. ఇప్పుడదే గాంధీభవన్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. తెలంగాణ రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపుల రాజకీయం చివరంకానికి చేరుకుంది. బీఆర్ఎస్ బీ ఫామ్ నుంచి గెలిచి జంప్ అయ్యారు పది మంది ఎమ్మెల్యేలు. మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలకు డెడ్లైన్ దగ్గర పడుతోంది. స్పీకర్ సైతం నోటీసులు ఇవ్వడం, మెజార్టీ రెబల్ ఎమ్మెల్యేలు కూడా రిప్లై ఇచ్చారు. త్వరలోనే రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయని గులాబీ దళం బలంగా నమ్ముతోంది. అందుకే ఓట్ల యుద్ధానికి సిద్ధం కావాలంటూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మీ ఉప ఎన్నిక ఒక ఆరు తొమ్మిది నెలల్లో వస్తుందేమో కానీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఇంకా ముందే వస్తాయి. ఇక్కడ జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎన్నికలు, మున్సిపల్ ఎలక్షన్లు తొందరలోనే రాబోతా ఉన్నాయి. నేను ప్రార్థిస్తా ఉన్నా, ఇక్కడ ఎవరు అభ్యర్థి అయినా మీ గద్వాల బిడ్డనే అవుతాడు. మీరు ఆ నిర్ణయం kcr గారికి వదిలిపెట్టండి. kcr గారు అన్ని ఆలోచించి, ఇంకా దానికి టైం ఉంది, ఉప ఎన్నిక టైం ఉంది, అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుందాం.
పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడకపోయినా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేంద్రపై మాత్రం ఖచ్చితంగా వేటు పడుతుందని బీఆర్ఎస్ భావిస్తోంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో దానం కారు గుర్తుపై ఎమ్మెల్యేగా గెలిచి పార్లమెంట్ ఎన్నికల్లో చేయి గుర్తుపై ఎంపీగా పోటీ చేశారు. కాబట్టి ఆయన పార్టీ ఫిరాయింపు దారు అనడానికి బలమైన సాక్ష్యం ఉంది. కాబట్టి నాగేంద్రపై అనర్హత వేటు తప్పదంటున్నారు. ఇదే సమయంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై కూడా అనర్హత వేటు పడే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి లోక్సభ ఎంపీగా పోటీ చేసిన కడియం శ్రీహరి కూతురు కావ్య తరపున ఆయన ప్రచారం నిర్వహించారు. దీంతో శ్రీహరిపై అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ ధీమా వ్యక్తం చేస్తోంది. అలాగే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై కూడా అనర్హత వేటు పడే ఛాన్స్ ఎక్కువగా ఉంది. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాల మేరకు పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తోంది బీఆర్ఎస్.
ఉప ఎన్నికలు రావడం ఖాయమని బలంగా నమ్ముతున్న గులాబీ లీడర్లు అందుకు తగ్గట్టుగా అడుగులు వేస్తున్నారు. ఆ పది నియోజకవర్గాలపై kcr ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. పార్టీ మారిపోయిన ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల్లో ప్రత్యామ్నాయ నాయకత్వంపై కసరత్తు చేస్తోంది బీఆర్ఎస్ అధిష్టానం. బైపోలొస్తే గెలుపు గుర్రాలనే బరిలోకి దించాలని నిర్ణయించారని తెలంగాణ భవన్లో చర్చ జరుగుతోంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులపై బీఆర్ఎస్ ఓ అభిప్రాయానికి వచ్చిందని తెలుస్తోంది. పటాన్చెరు నుంచి ఆదర్శ్ రెడ్డి, చిలుముల గోవర్ధన్ రెడ్డి, శేర్లింగంపల్లి నుంచి పువ్వాడ అజయ్, కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా పేర్లను పరిశీలిస్తోంది. అలాగే ఖైరతాబాద్ నుంచి వన్నె గోవర్ధన్ రెడ్డి, రాజేంద్ర నగర్ నుంచి పటోళ్ల కార్తీక్ రెడ్డి, జగిత్యాల నుంచి రమణ పోటీ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక భద్రాచలంలో రేగ కాంతారావు, స్టేషన్ ఘన్పూర్లో తాటికొండ రాజయ్య, బాన్సువాడ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్, గద్వాల నుంచి బాసు హనుమంతునాయుడు, మాజీ corporation chairman Anjaneyulu Goud, Gadwal municipal chairman Keshava పేర్లను పరిశీలిస్తున్నట్లు తెలంగాణ భవన్ వర్గాల సమాచారం. చేవెళ్ల నియోజకవర్గం నుంచి కొత్తవారికి టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మాగంటి సునీతకు టికెట్ ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయించారు. స్పీకర్ నిర్ణయం తీసుకోకముందే ఫిరాయింపుదారులతో సీఎం రేవంత్ రాజీనామా చేయించాలని డిమాండ్ చేస్తోంది బీఆర్ఎస్. కాంగ్రెస్ చెబుతున్న ప్రజాపాలనపై ఉప ఎన్నికలను రెఫరెండంగా పెట్టాలని సవాల్ విసురుతోంది గులాబీ దళం.